Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో Independence Day special tricolour దోశను ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్గా చాలా స్కూల్స్లో బిఫోర్ డేనే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చేసేస్తుంటారు కదా. సో కిడ్స్ కూడా ట్రై కలర్ స్నాక్స్ బాక్స్ని తీసుకొని వెళ్ళాలంటుంటారు. కొంతమంది పేరెంట్స్ ఏమో డ్రై ఫ్రూట్స్ పంపిస్తారు, కొంతమంది ఫ్రూట్స్ని సెండ్ చేస్తుంటారు. నేనైతే ఈరోజు వెరైటీగా దోశను ట్రై కలర్లో వేసి మా కిడ్కి సెండ్ చేశాను. ఎలా వేసానో మీరే చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టేయండి ఫ్లేమ్ని. ఇప్పుడు ఒక గరిట దోశ పిండిని తీసుకొని ప్యాన్ మీద వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. స్లోగా స్ప్రెడ్ చేసుకోండి ప్యాన్ మొత్తం. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ని పైన రేకు మాత్రం పైన భాగం మాత్రమే ఆ విధంగా వేసుకోండి. మనకి ట్రై కలర్లో ఫస్ట్ వచ్చి ఆరెంజ్ కలర్ కాబట్టి నేను క్యారెట్ని యూజ్ చేస్తున్నాను. తర్వాత కింద రేకు వచ్చి కింద రే వచ్చేసి పుదీనా లీవ్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. పుదీనా లీవ్స్ని సన్నగా కట్ చేసుకున్నారంటే మనకి ఈజీగా వేగిపోతుంది కాబట్టి అలాగే వేసుకోకండి, సన్నగా కట్ చేసుకోండి. క్యారెట్ ఎలాగైతే తురుముకుంటారో పుదీనా లీవ్స్ని కూడా ఎలా కట్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. పైన భాగం వచ్చి క్యారెట్, కింద భాగం వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది కాబట్టి పుదీనా లీవ్స్ని వేస్తున్నాను. మిడిల్లో ఎలాగో వైటే ఉంటుంది కాబట్టి దోశ అలాగే లీవ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దోశ మొత్తం ఆయిల్ అయ్యేలాగా కొద్ది కొద్ది డ్రాప్స్ లాగా వేసుకోండి. క్యారెట్ పైన కొద్దిగా, పుదీనా పైన కొద్దిగా, దోశ చుట్టూ కొద్దిగా లైట్గా ఒక స్పూన్ ఆయిల్ని దోశ మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని గరిటె సాయంతో మనం బాగా ప్రెస్ చేసుకోండి. క్యారెట్ ఏమి కింద రాలిపోకుండా అలా ప్రెస్ చేసినామంటే మనకి దోశకే అంటుకుంటుంది కాబట్టి కింద పడిపోకుండా రాలిపోకుండా ఉంటుంది క్యారెట్. బాగా రోస్ట్ అయ్యేలాగా చూసుకోండి. ఒక టూ మినిట్స్ బాగా రోస్ట్ చేసుకోండి సిమ్లోనే పెట్టుకొని. మనకు క్యారెట్ అంతా బాగా బాయిల్ అయిపోతుంది. అంతే అండి. బాగా రోస్ట్ అయినాక ఇంకా సర్వ్ చేసుకోవడమే. మీరు మీ కిడ్స్కి ఎలాంటి ట్రై కలర్ స్నాక్స్ బాక్స్ని సెండ్ చేశారో మాకు కామెంట్ రూపంలో పంపండి. ఈ వీడియో నచ్చింటే మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.